ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ కార్యాలయానికి వచ్చారు.
డౌన్ డౌన్ చేయండి కొద్దిగా.
అసలు ఏం జరిగింది
ఇంతమంది కనపడినాయి మళ్ళీ మా చెప్తాడు.
అందరికీ నమస్కారం.
కొంచెం చెప్పండి.
పవన్
ధర్మవరం పట్టణంలో R&B రోడ్లు గత 4 సంవత్సరాలుగా ఎక్కడా కూడా కనీసం చిన్న గుంత కూడా పూడ్చే పరిస్థితి లేదు.
డౌన్ డౌన్. ఇప్పుడు ఓకే.
ధర్మవరం పట్టణంలో దాదాపు 1,50,000 జనాభా ఉంది. వారందరికీ కూడా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడం, తర్వాత పెద్దవాళ్ళు కూడా కింద పడడం, రకరకాల ఇబ్బందుల్లో పూర్తిగా యాక్సిడెంట్ అయ్యి రోజు ఇద్దరు ముగ్గురు హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరి కోరిక మేరకుమే లాస్ట్ వీక్ అక్కడున్న ఈ గారికి లెటర్ పంపించాము ఒకటి. ఎందుకంటే మీరు చేయగలరా లేదా మేమేమన్నా మా సొంత ఖర్చుతో చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. లాస్ట్ వీక్ కూడా చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అయితే చేయలేదు. కాబట్టి ఫైనల్గా ఇవాళ ఎస్సీ గారి దగ్గరకు వచ్చి మాట్లాడి చెప్పి మీరు చేయగలరా లేదా మేమే జిఎస్బి, వెట్ మిక్స్, బీటీ కూడా వేసి ఆ గుంతలన్నీ పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎస్సీ గారిని కలవడం జరిగింది. ఎస్సీ గారు 1 వీక్ టైం ఇస్తే మేము చేద్దామని చెప్తున్నారు. ఆయన చేస్తారా లేదా రేపు బుధవారం వరకు టైం ఇచ్చాం. బుధవారం లోపల ఆయన చేయకపోతే నెక్స్ట్ గురువారం నేనే దగ్గరుండి ఏవైతే ధర్మవరం పట్టణంలో ఇవన్నీ ఉన్నాయో దానికి వెట్ మిక్స్, బీటీ కూడా అంతా అన్నీ వేసి తప్పకుండా R&B పరిధిలో ఉన్న ధర్మవరం పట్ల అన్ని గుంతలు కూడా పూర్తిగా పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను.
కారణం ఏమంటే ఇప్పటిదాకా జరగకపోవడానికి కారణం ఏమంటున్నారు ఎస్సీ గారు?
ఇప్పటిదాకా టెండర్ అయింది, టెండర్ అవుతుంది వస్తుంది అంటున్నాడు, కానీ ఇంతవరకు ఎక్కడా టెండర్ అయింది కనపడడంలే, వచ్చింది కనపడడంలే. సరే వాళ్ళు ఏమని అనుకోండి అనవసరం. 4.5 సంవత్సరంలో ఎక్కడా ఒక గుంత కూడా ఒక చిన్న ప్యాచ్ కూడా వేసిన పరిస్థితి లేదు. గత 2014 నుంచి 19 ఆ మధ్యకాలంలో 5 సంవత్సరాల్లో ధర్మవరం నియోజకవర్గంలో గౌరవ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సహకారంతో, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోదీ గారి సహకారంతో దాదాపు 380 కిలోమీటర్లు మట్టి రోడ్డు నుంచి తారు రోడ్లు వేయడం జరిగింది. దాంతోపాటే మ్యాక్సిమం ఎక్కడా కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని లేకుండా సాల్వ్ చేయడం జరిగింది. కానీ ఈ 4.5 సంవత్సరాల్లో అభివృద్ధి అభివృద్ధి అని అక్కడ స్థానిక శాసనసభ్యుడు చెప్తున్నాడు, ఎక్కడా కూడా అభివృద్ధి అయిందైతే లేదు. ఆయన మాత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యారు, చాలా బాగా అయ్యారు.
Any questions?
R&B రోడ్ల పైన ఎస్సీని.
సూర్య కలిసినదా? ఈ ఇంకో పెద్ద ఆర్టిస్టు. 19th tenders అయిపోయినాయి, 18th first time representation ఇచ్చినారు. టెండర్స్ అయిపోయిన తర్వాత నిన్న రివర్స్ టెండరింగ్ కూడా అయిపోయినాయి. ఒక 2 డేస్లో ఫైనల్ అవుతాడు, ఏజెన్సీ కాంట్రాక్టర్ ఫైనల్ అవుతాడు. ఇప్పుడు వచ్చి నేను వేస్తాను అంటున్నాడు, ఇప్పుడు వచ్చి నేను వేస్తాను ఇది ఇది అంటున్నాడు. టెండర్లు పిలిచిన తర్వాత టెండర్లు ఫైనలైజ్ అయిపోయిన తర్వాత ఇతను వచ్చేసేది ఏంది, కాంట్రాక్టర్ వచ్చి వేస్తాడు. టెండర్ల కంటే ఒక రోజు ముందు వాళ్ళ బ్యాచ్ పోయి ఓ లెటర్ ఇచ్చినారు. ఎవడైనా కానీ టెండర్లు అయిపోయినా అంటే మీ ఇన్నేళ్ళు ఎందుకు ఏం చేస్తున్నాడు, ఇన్నేళ్ళు ఏం చేస్తున్నాడు?
టెండర్లు అయిపోయినాక అతను వచ్చి చేసేది ఏముంటుంది? కాంట్రాక్టర్ చేస్తాడు కదా. ఇప్పుడు ఓన్లీ షో, ఎలక్షన్లప్పుడు షో, ఎలక్షన్లప్పుడు ఈ షో నాటకాలన్నీ జరుగుతున్నాయి. ఆయనకు తెలుదా 18th tenders అయిపోయినాయని, 19th tenders last date అని, ఏజెన్సీ 2 రోజుల వర్క్ మొదలు పెడతారని తెలుదా? ఇప్పుడు మేము చేస్తా అంటే వర్క్ నా వల్లనే వర్క్ చేస్తున్నారని. టెండర్స్ ఎప్పుడు 20 రోజుల ముందర పిలిచి, నెల రోజుల ముందర పిలిచింటారు, ఆన్లైన్లో ఉంటాయి. ఎవరిని ఇంకా ఎవరిని ఈ షోలు చేసుకుంటా, ఈ నాటకాలు చేసుకుంటా? మొన్న కూడా ఏడో చూసా, 10 మంది చచ్చిపోవడానికి వచ్చిన దానిలకు ఎవడైనా చనిపోయిన వాళ్ళని చూడడానికి పోయినప్పుడు గజమాలలో ర్యాలీలు చేస్తారా? అదేమైనా సన్మాన కార్యక్రమానికి పోతున్నారా? ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం. చనిపోయిన వాళ్ళ ఇంట్లోకి పోవడానికి టపాకులు గజమాలతో పోతాంటారా? ఎలక్షన్లు అయిపోయిన దాని తర్వాత ఏమి మేము ధర్మవరానికి బైపాస్ కావాలని నితిన్ గడ్కరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, 3 సార్లు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మరి బైపాస్ రాకుండా ఎందుకు చేసినారు? నువ్వు బీజేపీలోనే ఉన్నావు కదా, మన వరకు చంద్రబాబుతో ఇది ఇది అన్నోని మళ్ళీ మోడీ వచ్చినప్పుడు, పురంధేశ్వరి వచ్చినప్పుడు పోయి కలిసినారు కదా. మరి వచ్చినప్పుడు ధర్మవరానికి బైపాస్ కావాలి అని నేను రిప్రజెంటేషన్ యాజ్ MLAగా ఎంపీగా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు నువ్వు బీజేపీలో చక్రం తిప్పేవానివి, గడ్కరీ అంకులు లేకుంటే మోడీ అంకులు, అమిత్ షా అంకులు అని చెప్పేవానివి, ఎందుకు బైపాస్ తీసుకొని రాలేకపోయినావు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి? ఇవన్నీ కూడా జిమ్మిక్ చెస్ట్లు. ఆల్రెడీ టెండర్స్ పిలిచినారు, ఒక 2-3 డేస్లో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు చేస్తున్నాను. ఇంకెవరన్నా
మీరు 5,000 కోట్ల వరకు సంపాదించినారు అని ఆస్తి.
5,000 కోట్ల 10% ఇచ్చాడు, ఆడ పెడతామంటే ఆడ పెడతా, ఊరికి ఎందుకు ఇవన్నీ. 10% ఇస్తే ఏడ కావాలంటే ఆడ సంతకాలు పెడతా అంట. నా ఆస్తులు ఏడున్నాయి నేను అఫిడవిట్లో చూపిస్తాను కదా, నా ఆస్తులు ఏమున్నాయో నా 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 అఫిడవిట్లో చూపిస్తాను, నేను దానికి డబ్బులు ఎలా కట్టానో చూపిస్తాను, నేను ఏం లోన్స్ తీసుకున్నానో చెప్తాను, ఏ విధంగా నేను ఆ రీపేమెంట్స్ చేస్తున్నానో చెప్తాను. 10% ఇచ్చేసి మొత్తం తీసుకోమను, 10% ఇచ్చి మొత్తం తీసుకోమను, ఎందుకు ఊరికే ఎక్కడ కావాలంటే అక్కడ సంతకం పెడతా. ఇంకా అంతేనా?